జై శ్రీ గురుదేవదత్త. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. మన సనాతన ధర్మంలో శ్రీ gurucharitra ఇంతవరకు కూడా ఆ దత్తాత్రేయ అనుగ్రహంతో 13 అధ్యాయాలు పూర్తయింది. ఈరోజు 14వ అధ్యాయము. ప్రతి గురువారము కూడా gurucharitra ఉదయం 9 గంటలకి పోస్ట్ చేస్తున్నాను. ప్రతి వారము కూడా ఈ gurucharitra వినేవారు దయచేసి కింద ఓం శ్రీ దత్తాయ గురవే నమః అని కానీ లేదా జై శ్రీ గురుదేవదత్త అని కానీ ఒక కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేస్తూ ఈ వీడియోని మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు శ్రీ gurucharitra 14వ అధ్యాయము కథా ప్రారంభం చేసుకుందాము.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణ సమారంభాం యాతశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. మాలాం కుండేం చ డమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబరమునే బాలపిశాచ జ్ఞానసాగర. కాశీకోల్హామాహురే సహ్యకేషు స్నాత్వా జప్త్వా ప్రాశ్యతే చాన్వయన్యః దత్తాత్రేయ స్మరణాత్ స్మర్తృగామి త్యాగి భోగి దివ్యయోగి దయాళుః.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ గురుస్వామి వారు దక్షిణ భారతదేశంలోని ఆయన జన్మించిన కారంజా నగరానికి వచ్చి అక్కడ ఉన్న వారి తల్లిదండ్రులని, తోబుట్టువులని, ఆ గ్రామస్తులందరినీ కూడా అనుగ్రహించారట. అనుగ్రహించి అక్కడి నుంచి ఆయన శిష్యులతో కలిసి గోదావరి జన్మించిన క్షేత్రమైన త్ర్యంబకం చేరుకున్నారట. స్వామివారు గోదావరి నది యొక్క రెండు తీరాలలో ఉన్న పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ మంజరీకరము అనే ఒక క్షేత్రానికి చేరుకున్నారట. అక్కడ మాధవారణ్యస్వామి అనే ఒక సన్యాసి శ్రీ నరసింహస్వామిని పూజిస్తూ ఉండేవారట. ఒకరోజు ఆయనకి ధ్యానంలో తన ఇష్టదైవమైన నరసింహస్వామి వారి బదులు శ్రీగురువు దర్శనమిచ్చారట. తరువాత ఆ క్షేత్రానికి వచ్చిన శ్రీగురుని దర్శించుకుని సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి, మీరు సాక్షాత్తు నరసింహస్వామి అవతారమే. ఓ సార్వభౌమ, మీరు మానవునిలా కల్పిస్తున్నా కూడా మీరు ఈ లోకాలను ఉద్ధరించే జగజ్యోతి స్వరూపులు. మీ దర్శన భాగ్యం వలన నా జీవితం ధన్యమైందని మాధవారణ్య స్వామి వారు భక్తి పారవశ్యంతో స్తుతించారుట.
అప్పుడు శ్రీ గురువు, మాధవారణ్య, నీకు మంత్రసిద్ధి లభించింది, నిర్మలమైన హాయి దొరికింది. నీవు ప్రతిరోజు మా స్వరూపమైన నరసింహస్వామి పూజలు చేశావు కనుకనే మా ప్రత్యక్ష దర్శనం నీకు లభించింది. నీకు శాశ్వత బ్రహ్మపదం తొందరలోనే లభిస్తుంది అని ఆయన్ని ఆశీర్వదించి అక్కడ నుండి బయలుదేరారుట. ఆ తరువాత ఆయన బ్రహ్మేశ్వర క్షేత్రం చేరారుట. అక్కడున్న నదిలో స్నానానికి శిష్యులతో కలిసి నది ఒడ్డుకు వచ్చారట. అక్కడ ఒక బ్రాహ్మణుడు తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతూ ఆ నొప్పిని భరించలేక నదిలో పడి మరణించాలని నిర్ణయించుకున్నారట. తన మెడకు ఒక బండరాయిని కట్టుకొని చివరిసారిగా భగవంతుడిని తలుచుకుంటూ ఇలా అన్నారట: స్వామి, నేను ఏ జన్మలో ఏ పాపం చేశానో ఈ జన్మలో విపరీతమైన కడుపు నొప్పితో బాధపడేటట్లు చేశావు. లేకపోతే ఈ కడుపు నొప్పితో అన్నమే తినలేని వ్యాధి ఎందుకు వస్తుంది అని నదిని సమీపించాడుట. అదే సమయానికి శ్రీగురుడు తన శిష్యులతో కలిసి స్నానానికి వచ్చారుట. ఆ బ్రాహ్మణుడిని చూసి తన శిష్యులను ఆ బ్రాహ్మణుడిని ఆయన వద్దకు తీసుకురమ్మని పంపారుట. వారు వెళ్ళి నదిలో పడబోతున్న బ్రాహ్మణుడిని బలవంతంగా శ్రీగురుని దగ్గరికి తీసుకువచ్చారు. అప్పుడు శ్రీగురువు ఆయనతో, ఓ బ్రాహ్మణుడా, ఆత్మహత్య చేసుకోవడం మహాపాపమని నీకు తెలియదా? నీవు ఎందుకు ఇటువంటి పనికి పూనుకున్నావు అని ప్రశ్నించారట. దానికి ఆ బ్రాహ్మణుడు, స్వామి, నేను నెలకి ఒకసారి భోజనం చేసినా సరే విపరీతమైన కడుపు నొప్పి వస్తోంది. భోజనం లేకుండా నేను ఎలా బతకగలను? అందుకే ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటున్నాను అని ఆ బ్రాహ్మణుడు శ్రీ గురువుతో చెప్పారట. అప్పుడు శ్రీ గురువు, నాయనా, ఈ క్షణంలోనే నీ కడుపు నొప్పి పోయే మంచి మందు ఇస్తాను. ముందుగా నిర్భయంగా నీవు రుచికరమైన పిండి వంటలతో భోజనం చెయ్యని శ్రీ గురువు చెప్పారట. ఆ బ్రాహ్మణుడు శ్రీగురుకి నమస్కరించబోతుండగా అక్కడికి ఒక గ్రామాధికారి కూడా వచ్చి శ్రీగురుడికి నమస్కరించారట. నీవు ఎవరు, ఎక్కడి నుంచి వస్తున్నావు అని శ్రీగురువు అడిగారుట. అప్పుడు ఆ గ్రామాధికారి, స్వామి, నన్ను సాయందేవుడు అని అంటారు. మాది కాంచీపురము. భుక్తి కోసము ఒక రాజుకి సేవ చేస్తూ పనిచేస్తున్నాను. మీ దర్శనం వల్ల నా పాపాలన్నీ నశించాయి. కల్పవృక్షం తన నీడను ఆశ్రయిస్తేనే కోరింది ఇస్తుంది. గంగలో స్నానం చేస్తేనే పాపాలు నశించిపోతాయి. కానీ పాప తాప ధర్మార్థ మోక్షాలను వెంటనే ప్రసాదించేది మీ దర్శనం మాత్రమే. నా అదృష్టం బాగుండి మీ దర్శన భాగ్యం లభించింది అని స్తుతించారుట. అతని ప్రేమపూర్వకంగా చూస్తూ, సాయందేవా, ఈ బ్రాహ్మణుడికి కడుపు నొప్పి వ్యాధి ఉంది. ఇతని వ్యాధికి పంచభక్ష్యాలతో కూడిన భోజనమే మందు. కాబట్టి ఇతన్ని మీ ఇంటికి తీసుకువెళ్ళి భోజనం పెట్టుమని శ్రీగురుడు ఆజ్ఞాపించారుట. వెంటనే సాయందేవుడు శ్రీగురువుకి నమస్కరించి ఆయన్ను కూడా శిష్య సమేతంగా తన ఇంటికి వచ్చి భిక్ష స్వీకరించమని వేడుకున్నారట. అప్పుడు శ్రీగురువు శిష్యులతో బ్రాహ్మణులతో కలిసి సాయందేవుని ఇంటికి వెళ్ళారుట.
అప్పుడు ఆయన అన్ని రకాల పిండి వంటలతో అందరికీ సంతృప్తిగా భోజనం పెట్టి శ్రీ గురువుని సర్వోపచారాలతో పూజించారట. అప్పుడు శ్రీగురుడు సంతోషించి సాయందేవునితో, సాయందేవా, నీ సంతతి వృద్ధి పొందుతుంది, నీ వంశస్థులందరికీ కూడా మా యందు భక్తి కలుగుతుంది అని దీవించారట. ఇక ఆ బ్రాహ్మణ విషయానికి వస్తే శ్రీగురుని కృప వల్ల కడుపు నొప్పితో బాధపడుతున్న ఆ బ్రాహ్మణుడికి సాయందేవుడు పెట్టిన భోజనము అమృతంలా పనిచేసి అతని వ్యాధి తగ్గిపోయిందిట. ఇక భిక్షానంతరము సాయందేవుడు శ్రీగురుని పాదాన్ని ఒత్తుతూ, మహాత్మా, నాకు వేరే గతి లేక ఒక యవనరాజు సేవలో ఉన్నాను. అతడు నరరూప రాక్షసుడు. ప్రతి సంవత్సరము ఒక బ్రాహ్మణుని చంపుతాడు. ఈ సంవత్సరం నా వంతు వచ్చింది. నేను ఇప్పుడు అతని వద్దకు పోవాలి. మీరే నాకు ప్రాణభిక్ష పెట్టాలి అంటూ సాయందేవుడు శ్రీగురుని పాదాలపై వాలిపోయారుట. అప్పుడు శ్రీగురుడు ఆయన శిరస్సుపై తన హస్తము ఉంచి, సాయందేవా, ఈ యవనరాజు నిన్ను ఏమీ చెయ్యడు. ఆ భగవంతుడే నిన్ను కాపాడతాడు. ఆ రాజు వలన నీవు సన్మానించబడి తిరిగి వస్తావు అని సాయందేవుడిని ఆశీర్వదించారుట. ఇక శ్రీగురువుని మాటలు విన్న ఆనందంతో సాయందేవుడు యవనరాజు దగ్గరికి బయలుదేరాడుట. అతను రావడం ఆలస్యం అవడంతో యవనరాజు కోపంతో అంతఃపురంలోకి వెళ్ళిపోయాడుట. లోపలికి వెళ్ళగానే యవనరాజు తను నిష్కారణంగా చనిపోతున్నంత బాధ కలిగి స్పృహతప్పి పడిపోయాడుట. అప్పుడు అతనికి ఒక కల వచ్చిందిట. యవనరాజుకు తనను ఒక బ్రాహ్మణుడు ఖండఖండాలుగా ముక్కలు చేసినట్లు కనిపించిందిట. అతనికి చెప్పలేని బాధ కలుగుతోందిట. తాను చేస్తున్న పని ఇతరులకి ఎంత బాధ కలిగిస్తుందో అతనికి తెలిసి వచ్చిందిట. ఇక అటువంటి హింస చెయ్యకూడదని నిర్ణయించుకున్నాడట యవనరాజు. ఇక పశ్చాత్తాపడిన యవనరాజు బయటకి వచ్చి సాయందేవుడి చరణాలు పట్టుకుని, సాయందేవా, మిమ్మల్ని నేను పిలిపించలేదే, ఇక మీరు ఇంటికి వెళ్ళవచ్చు అని సాయందేవుడిని ధన కనక వస్త్రాలతో సత్కరించి పంపించాడుట. శ్రీగురుని మహిమ వల్లే ఇదంతా జరిగిందని సాయందేవుడు గ్రహించుకొని పరమానందపడుతూ త్వరగా తన ఇంటికి వెళ్ళి శ్రీగురునితో జరిగిందంతా చెప్పారుట. అంతా విన్న శ్రీగురుడు, సాయందేవా, మేము పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ దక్షిణ దిక్కుగా వెళ్తున్నాము. మరలా 16 సంవత్సరముల తర్వాత ఈ గ్రామానికి దగ్గరలోనే నివసిస్తాము. నీవు అప్పుడు సకుటుంబ సమేతంగా వచ్చి నన్ను దర్శించుకోవచ్చు. అంతవరకు సుఖంగా ఉండవని ఆశీర్వదించారట. ఆ తర్వాత శ్రీగురుడు శిష్యులతో కలిసి పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ వైద్యనాథం చేరుకున్నారట. అక్కడ కొంతకాలం రహస్యంగా ఉన్నారట అని ఈ కథనం అంతా కూడా నామధారకుడికి యోగిపుంగవుడు చెప్పాడు. అది విన్న నామధారకుడు, మహర్షి, ఆ సమయంలో శ్రీగురునితో పాటు శిష్యులు ఉన్నారు కదా, మరి వాళ్ళు ఎక్కడ ఉన్నారు? శ్రీగురుడు ఆ ప్రదేశంలో రహస్యంగా ఉండి ఏమి చేశారు అని అడిగారుట. ఇలా ఇంతటితో శ్రీ gurucharitra 14వ అధ్యాయం సమాప్తము. హరి ఓం తత్సత్. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ దత్తశరణం మమ.